ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలం మురుమూరు గ్రామం చెరువులోని 383 సర్వే నంబర్లో ఎల్లంపల్లి ప్రాజెక్టులో మట్టిని తీసుకున్న ఇటుక బట్టి యజమానులు పరిమితికి మించి తీస్తున్న మట్టి అక్రమ మట్టి రవాణా జరుగుతుందా? ఇది అధికారులకు తెలిసి నడుస్తుందా? తెలవక నడుస్తుందా? అంటున్నారు ఈ తతంగం చూస్తున్న స్థానిక ప్రజలు. అయితే ఈ మట్టి అక్రమ రవాణా వెనుక ఎవరున్నారో సంబంధిత అధికారులు తెలుసుకుని వారిపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు ప్రజలు.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించి మురుమూరు గ్రామానికి సంబంధించిన బాధితుని నేను. ఇది నా గ్రామము. నా గ్రామము ఈ రాష్ట్రంకు నీళ్లు ఇస్తారు ఈ ప్రాజెక్టు ద్వారా అని చెప్పి ఆలోచనతో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఈ భూములను మేము కోల్పోవాల్సి వచ్చింది, మేము ఇండ్లను కోల్పోవాల్సి వచ్చింది, మాకు జీవనాధారాన్ని కోల్పోయి మేము వేరే ప్రాంతాలకు వలసపోయినాం. కారణం ఏంటంటే బయటి వాళ్లకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్న దాంట్లో భాగంగా మేము ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టిపోయినాం. కానీ ఇవాళ జరుగుతున్నది ఏంది, ప్రాజెక్టు లోపల ఉన్నటువంటి మా చెరువు చాలా పెద్ద చెరువు ఇది, 383 సర్వే నెంబర్ పేరు మీద. దీంట్లో మైనింగ్ వాళ్ళు 6,000 క్యూబిక్ మీటర్ల మెట్రిక్ టన్నుల బ్లాక్ సాయిల్ మట్టిని, బ్లాక్ కాటన్ సాయిల్ అంటారు దీన్ని, నల్ల మట్టి, దీన్ని ఇటుకల కోసం అని చెప్పి తీసుకుపోవాలని చెప్పి కొంతమంది కాంట్రాక్టర్లకు ఇవ్వడం జరిగింది. అంటే సౌందర్య అనే ఒక పేరు మీద ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారంగా 6,000 మెట్రిక్ టన్నులు మాత్రమే తీయాలి. కానీ దురదృష్టం ఈ రాష్ట్ర ప్రభుత్వము మట్టి చెరువులోకి వెళ్ళి తీసేటువంటి సందర్భంలో ఒక చట్టం ఉంది. ఏదైతే చెరువులో నుంచి మట్టి పూడిక తీసే సందర్భంలో పైన ఉన్నటువంటి లేయర్ ఏదైతే ఉంటుందో వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి మట్టి, అది వ్యవసాయదారులకు తీసుకుపోవాల్సి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది. ప్రభుత్వం చెప్తుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తుంది. అయినప్పటికీ కూడా అంత విలువైనటువంటి మట్టిని వాళ్ళ ఇటుక బట్టీలకు దారాదత్తం చేస్తున్నారు ఇవాళ ప్రభుత్వ అధికారులు. అంతేకాకుండా ఇవాళ 6,000 మెట్రిక్ టన్నుల పేరు మీద ఇప్పటికీ 10,000 మెట్రిక్ టన్నులు పోయింది అని మాకు అనుమానాలు కలుగుతున్నాయి. 10,000 మెట్రిక్ టన్నులు కాకుండా ఇంకా 24 గంటలు దాన్ని తోడుకపోతున్నారు. అసలు పద్ధతి సిస్టమ్ ఏం చెప్తుంది, పొద్దున్న 8 గంటల నుంచి సూర్య అస్తమయం వరకు 6 గంటల లోపు మాత్రమే మట్టిని తోడాలి అని చెప్పి ఇవాళ చట్టం క్లియర్గా చెప్తా ఉన్నది, మైనింగ్ యాక్ట్ కూడా చెప్తా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ మట్టిని తీసుకుపోయేటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లే కావచ్చు, దోపిడీదారులే కావచ్చు, ఈ చెరువును కొల్లగొడుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఇవాళ పొద్దున సాయంత్రము రాత్రి అనే పగలు తేడా లేకుండా 24 గంటలు చట్టానికి వ్యతిరేకంగా కనీసం ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఒక్క అధికారి కూడా ఉండకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఒక ఒక పెద్ద ఒక మాఫియా ముఠాలాగా ఇక్కడంతా కూడా మట్టిని తన్నుకొని పోవడం జరుగుతుంది. చాలా బాధాకరం. మరి మేము ఇచ్చింది ఎల్లంపల్లి ప్రాజెక్టు సాగునీటి అవసరాల కోసం మేము ఇచ్చినాం. మరి ఈ ప్రాంతం నుంచి మట్టిని తరలించకపోతారు. మేము నివసిస్తున్నటువంటి మా భూములలోకి వెళ్ళి మా రోడ్ల మీద నుంచి మేము ఏదైతే ప్రభుత్వానికి ఇచ్చామో దాని నుంచి ఇవాళ ప్రభుత్వము వ్యాపారం చేస్తూ ఉన్నది, ఇటుకల పేరు మీద వ్యాపారం చేస్తూ ఉన్నది. మరి ఆ వ్యాపారం చేస్తున్నట్టు సందర్భంలో మా ఊరికి రెవెన్యూ రావాలి, మాకు రెవెన్యూ రావాలి, మేము ఈ భూ నిర్వాసితులకు మాకు కూడా భాగస్వామ్యం ఉన్నది, మాకు ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. కాబట్టి మేము పైసల కోసం రాలే, పైసలు అడగడానికి రాలేదు. కానీ ఈ యొక్క మట్టి న్యాయంగా రైతులకు పోవాలి. ఈ తీస్తున్నటువంటి మట్టి కూడా ఆదాయం ప్రభుత్వానికి సక్రమంగా జమ అవటం లేదు. మరీ ఇంకా పోంగా ఇవాళ చెరువులో ఉన్నటువంటి మట్టిని స్కిల్ట్ పేరు మీద తీస్తూ ఉన్నారు. ఇది చెరువు కాదు, ఇది ప్రాజెక్టులో ముంపుకు గురైనటువంటి ప్రాంతము. ప్రాజెక్టులో ముంపుకు గురైనటువంటి ప్రాంతాన్ని మరి ఈ యొక్క చెరువు కింద స్కిల్ట్ తీయడం అనే దాంట్లోనే అవినీతి అనేది ప్రారంభమైంది. ఈ అవినీతి కుంభకోణాన్ని ఛేదించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకులు, నేను చాలా నిజాయితీపరుని అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు వెంటనే ఇక్కడ జరుగుతున్నటువంటి స్కామ్ ఏదైతే ఉందో ఈ స్కామ్ని బహిర్గతం చేయాలి. ఇక్కడ కూడా ఈ స్కామ్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇటుక బట్టీల పేరు మీద ప్రాంతేతరులు వచ్చి ఈ ప్రాంతాన్ని దోపిడీ చేసేటువంటి స్థితే కనబడుతుంది. మరి ఇదే మట్టిని ఇదే ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఎందరో ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు ఉన్నారు, పని లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఉపాధి కల్పించేటువంటి విధంగా ఇక్కడనే స్వయం ఉపాధి పథకం కింద వీళ్ళని ఇటుక బట్టీలు తయారు చేయించి ఈ తెలంగాణ అంతా కూడా సప్లై చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ దిశగా ఉపాధి కల్పన కూడా చేయకుండా బడా వ్యాపారవేత్తల కోసం ఈ ప్రాజెక్టు లోపల చొరబడి ఈ మట్టిని అమ్ముకుంటా ఉన్నారు. మేము భూములు అమ్ముకోలేదు, కేవలం నష్టపరిహారం మాత్రమే తీసుకున్నాం. మేము భూములు రిజిస్ట్రేషన్ చేయలేదు. కానీ మా భూముల్లో, మా చెరువులోని మట్టి, మా ఊరు మట్టిని తీసుకుపోతుంటే మేము ఊరుకోము. ఖచ్చితంగా దీని మీద మేము న్యాయస్థానాలకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మేము అందరితో మాట్లాడతాము. మేము వెల్విషర్గా ఒక ప్రాజెక్టుని కాపాడుకునే దిశలో మేమందరం కూడా దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఉన్నతాధికారుల దృష్టికి కూడా దీన్ని మీద తీసుకెళ్తాం. కాబట్టి ఫస్ట్ నువ్వు స్కిల్ట్ తీయాలి, ప్రాజెక్టులో నీళ్ళు ఆపాలనే ఆలోచన నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికే శ్రీపాద ప్రాజెక్టు ప్రాంతం పరివాహక ప్రాంతంలో ఆ గేట్ల ముందర మట్టితో నిండిపోయి ఉన్నది. ఆ మట్టిని తీపేయండి మొదలు. కానీ ఇది వ్యాపార దృక్పథంతో, ఒక దోపిడీ దృక్పథంతో వాళ్ళ ప్రభుత్వ అధికారులు, కొంతమంది కాంట్రాక్టర్లు చేస్తున్నటువంటి దోపిడీగానే మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అవినీతి, ఈ అక్రమ రవాణాని వెంటనే అరికట్టాలి. ఈ ఈటీఎస్ ద్వారా ఇక్కడ టోటల్ ఎస్టిమేట్ చేయాలి, దీన్ని ఎంత మట్టి పోయింది, ఎంత ఉన్నదని ఎలక్ట్రానిక్ మిషన్ ద్వారా తీసి ఒకవేళ వాళ్ళ అడ్డగోలు తీసుకుపోతే వాళ్ళ మీద ఫైన్లు వేయాలి. కేవలం రాత్రిపూట కేవలం పగటిపూటే నడిచే విధంగా, అంటే ఇక్కడ అటవీ జంతువులు, జీవరాశులు కూడా ఉంటాయి కాబట్టి పగలపూట మాత్రమే నడిచే విధంగా ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకుని వెంటనే చర్యలు తీసుకోవాలి. రాత్రిపూట వెంటనే ఈ దుకాణాన్ని బంద్ పెట్టే బాధ్యత అధికారుల మీద ఉన్నది. ఆ దిశగా ప్రభుత్వం అడుగులేయాలి. కలెక్టర్ గారు కూడా చోద్యం చూడకుండా ఇంత పెద్ద స్కామ్ పత్రికలలో వస్తుంది, టీవీలలో వస్తున్నా కూడా మరి పెద్దపల్లిలో ఉన్నటువంటి కలెక్టర్ గారు దీన్ని ఎందుకు దృష్టి పెడతలేరనే ఆలోచన కూడా మాకు అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి. కాబట్టి మా అనుమానాలను నివృత్తి చేయడానికన్నా కలెక్టర్ గారు ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి ఈ యొక్క అక్రమ దందాన్ని ఆపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.